నమస్తే అందరికీ, ప్రజలందరికీ నా అభివందనములు. విజేత మార్కెటింగ్ సంస్థ ద్వారా మేము ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ప్రతి ఇంటిలో మనము కొన్ని వస్తువులు వాడుతుంటాము. అది ఏమనగా, మన ఇంట్లో ప్రతి పొద్దున లేవగానే పేస్ట్ యూజ్ చేస్తాము. అదేవిధంగా స్నానానికి సబ్బు యూజ్ చేస్తాము. అదేవిధంగా మనము బట్టలు సాఫ్ చేసుకోవడానికి బట్టల సబ్బులు యూజ్ చేస్తాము. అదేవిధంగా వంట చేసుకోవడానికి వంట నూనె యూజ్ చేస్తాము. మరియు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మనం ఇంట్లో ఎన్నో రకాల వస్తువులు మనం నిత్యం వాడుతుంటాం. కానీ ఆ వస్తువులు మనము ఎక్కడెక్కడో మార్కెటింగ్లో కొని మనం ఇంటికి తెచ్చుకుంటాం. దాని వలన మనము ఎక్కువ ధరలో ప్రజలు ఆ యొక్క వ్యాపారస్తులకు చెల్లించి వస్తువులు తీసుకురావడం జరుగుతుంది. మరి ఇక్కడ <clears throat> విజేత మార్కెటింగ్ అనే సంస్థ ద్వారా వారు కొనుక్కునే వస్తువులు మన ఈ సంస్థలు ఎవరైతే మార్కెటింగ్ ఒక్కసారి కొనుగోలు చేస్తారో వారికి మేము కొన్ని అదనంగా కొన్ని లాభాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అవి ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. మన దగ్గర <clears throat> ఎవరైతే ప్రజలు కొన్ని రకాల సామాన్లు అనే మనం యూజ్ చేసేటువంటి సబ్బు, పేస్టు, హెయిర్ ఆయిల్, tea powder, వంట నూనె, మరియు ఫేస్ క్రీములు కావచ్చు, సర్పు కావచ్చు, ఇలా ఎన్నో రకాల వస్తువులు మనము మన దగ్గర తీసుకున్నట్లయితే ఒక 1000 రూపాయలకే 1200 విలువ చేసేటువంటి ఒక కిట్టు ప్రజలకు ఎవరైతే మన దగ్గర కొనుక్కుంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి 200 లాభంతో మొట్టమొదటిసారిగా వారికి ఈ కిట్ ఇవ్వడం జరుగుతుంది. మరి తర్వాత ఇంకా 600 కిట్టు కూడా మన దగ్గర ఉంటుంది. దానిలో 600 విలువ చేసే సామాను కూడా ఉంటుంది. ఒక 3-4 రకాల వస్తువులు వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి దీని వలన వారికి అదనంగా బెనిఫిట్ ఏంటిదంటే, మనము ఇంటి దగ్గర ఉంటూనే కొంత ఆదాయం సంపాదించుకున్నటువంటి అవకాశం ఈ పద్ధతి ద్వారా మనము ప్రజలకు కల్పిస్తున్నాము. అది ఎలాగంటే, మనము <clears throat> ఏదైతే వస్తువులు ఈ కంపెనీలో తీసుకుంటామో, ఒక నెట్వర్క్ మార్కెటింగ్ అనే కంపెనీ అంటే నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ ద్వారా మనము ఈ పద్ధతిని నెట్వర్క్ చేయడం ద్వారా, అంటే ప్రజలకు మనము ఇక్కడైతే మనము వస్తువు తీసుకున్న అదే వస్తువు కొంతమందికి చెప్పడం ద్వారా వారికి ఆ వస్తువుల యొక్క మంచి దాని విలువ గురించి తెలియజేయడం ద్వారా, చెప్పడం ద్వారా, మనం వాడడం ద్వారా మనము ఈ యొక్క ఆదాయం సంపాదించుకునే అవకాశము ఉంటుంది. మరి ఈరోజు నిరుద్యోగ సమస్య అనేది చాలా ఉంది. ప్రతి కుటుంబంలో కూడా ఆర్థిక ఇబ్బందులతోటి చాలామంది బాధపడుతున్నారు. మరి వారందరికీ కూడా తగినంత ఆదాయం కావాలంటే మరి ఉద్యోగాలన్నీ మన దగ్గర అవైలబుల్గా లేవు. వ్యాపారం చేసే శక్తి చాలామందికి లేదు. వ్యాపారం చేసే నడుస్తానికి గ్యారంటీ లేదు. ఏ వ్యాపారం చేయాలన్నా లక్షలలో పెట్టుబడి కావాలి. మరి ఇక్కడ మనకు ఏ లక్షల పెట్టుబడి అవసరం లేదు. కేవలం మనం ఏం చెప్తున్నామంటే, ఒక్కసారి మీరు దుకాణంలో కొనుక్కున్నటువంటి ఈ సామాన్లు మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవి తీసుకొని మీరు ఒక్కసారి వాడి చూసి మీకు నచ్చినట్లయితే రెండవ నెల కూడా మీరు తీసుకున్నట్లయితే మళ్ళీ మీకు కూడా మళ్ళీ కమిషన్ వస్తుంది. మళ్ళీ దాని మీద రిపర్చేస్ మీద కూడా ఇన్కమ్ ఇస్తాము. ఈ రకంగా మీకు ప్రజలకు మనము మంచి చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము అని మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము. తప్పకుండా మా విజేత మార్కెటింగ్ సంస్థలో సభ్యులుగా చేరడానికి ఒక 1000 రూపాయలు మీకోసం మీరు పెట్టుబడి పెట్టుకోండి. నెలకు 50,000 రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని పొందండి. తప్పకుండా మరి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని తోటి వారికి మీరు ఈ విషయాన్ని తెలియజేసినట్టయితే మనము ఒకరికొకరము తోడై ఇలా మనము ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నట్టయితే ఈ వ్యాపారంలో మనకు వచ్చేటువంటి ఆదాయం నుండి ప్రతి ఒక్కరు కూడా మేము కంపెనీ ద్వారా షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మిత్రులు దీనిని అపోహలు అనుమానాలు పెట్టుకోకుండా మనము ఏదో ఇక్కడ మాయమంత్రాలు చేసి చెప్పేది ఏమీ లేదు. మనం ఇంట్లో వాడుకునే వస్తువులే కొనుక్కోమంటున్నాము. మేము మా దగ్గర మీ యొక్క అమౌంట్ అనేది ఏమి నిల్వ లేకుండా మేము మీకు వెంటనే మీకు కిట్టు రూపంలో ఇచ్చేస్తాము. తప్పకుండా ఆ కిట్ మీరు యూజ్ చేసుకున్నట్టయితే అది మీకు మంచిగా ఉన్నట్లయితే మీరు ఇంకా ఇతరులకు కూడా చెప్పి మీరు ఒక వ్యక్తిని తీసుకురావడం ద్వారా మీకు మేము ఆ వ్యక్తిని తీసుకొచ్చినందుకు 150 రూపాయలు ఒక వ్యక్తి మీద ఇస్తాము. అంటే 100 రూపాయలు కమిషన్, 50 రూపాయలు అలవెన్స్ కింద 150 రూపాయలు వారంలో ఇచ్చేస్తాము. ఆ రకంగా మీరు ఎంతమందిని వారం లోపల చేర్పించినట్లయితే అంతమందికి మేము మీకు 150 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మీరే కాదు, మీ కింది టీము వాళ్ళు కూడా చేర్పించిన దాని మీద మీకు కొంత కమిషన్ ఇస్తాము. ఈ రకంగా చాలామంది టీం వర్క్ చేసుకుంటా మనము ఈ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అనేది మేము తెలియజేస్తున్నాము.